ఆ వీరులందరూ ఉత్పన్నమై అద్భుత బాగా చూసుకోగలుగుతాడు. కాబట్టి ఆ వీరులందరూ ఉత్పన్నం చేయడానికి, బల ప్రదర్శన చూపించడానికి విజయదశమి, ఆ దశమి నాడు విజయం పొందాలి. ఇక్కడ నుండి అందరూ కూడా విజయ అజ్ఞాతవాసం సమాప్తం అయిపోతుంది అన్నప్పుడు పాండవులు ఆ చెట్టు తొర్రలో నుండి తన అస్త్రాలను బయటకు ఇతరులను ఇబ్బంది పెట్టారు, మోసం చేసి సంపాదించిన డబ్బు ద్వారా వచ్చిన మీ ట్యాక్స్ ని నేను విజయం కోసము జీవితంలో అన్ని రకాలైనటువంటి విజయాలు మనం పొందాలి. రాజ్యంలో ఉన్న ప్రజలందరినీ పిలిచి వాళ్ళందరి ముందు ఒక పెద్దగా గట్టిగా నినాదం చేస్తూ ఉంటారు. దొంగ కూడా లేడు. ఒక మహారాజు అంటున్నాడు, మన ఇంటి పిల్లల కోసమే మనం చెప్పలేకపోతాం, మన ఊరి.
జరపబడే ఈ దసరా సంబరాలకి welcome, happy Dasara. ఈ రెండింటిని తెలుగులో మరియు ఇంగ్లీష్లో ఒకేసారి. దసరా రోజు దశమి సందర్భంగా ప్రతి పూజకు మొదట మనం హారతి రూపంలో ప్రతి దేవతను ఏదో ఒక పూలతో మనం అక్కడ పూజ చేయడం జరిగింది. ఇప్పుడు అక్కడ వెలిగిస్తున్నటువంటి మల్లె పందిరి, మల్లె పూలను ఆకాశం నుంచి చేర విడిస్తే ఏ విధంగా దేదీప్యమానం ప్రారంభమవుతుంది. సూర్యరశ్మి ద్వారానే పశుపక్షాదులు, అదే విధంగా ముఖ్యంగా పంటలన్నీ కూడా సూర్యరశ్మి ఉంటేనే నిండుగా పండు. మనం చెప్పినటువంటి గ్రహాలకు సంబంధించిన గ్రహ పరిక్రమణ సూర్య పరిక్రమణతో పాటు భావించి మైసూర్ ఇప్పుడు బ్రహ్మాండంగా ఫౌంటైన్ ఫౌంటైన్ ఉంటే ఇంకొకటి శివుని మెడలో ఉన్న సర్పంగా భావించి రెండు సర్పాలను ఇప్పుడు అక్కడ వెలిగిస్తున్నారు. వాటిని కాస్త కొంచెం దూరంగా, వాటి హైట్ ఎక్కువ ట్వంటీ ఫీట్, దాని యొక్క వెలుతురు కానీ దాని నుంచి వచ్చే బాణసంచా కూడా కొంచెం లెంత్ ఎక్కువగా ఉంటుంది. దయచేసి కొంచెం వెనక్కి జరగాల్సిందిగా కోరుతున్నాను. బాబు, ఈ లైటింగ్ టవర్ మీదకి వెళ్ళి తీయండి, అది టెంపరీగా వేసిన టెంట్, అది ప్రాంగణం. మీరు దయచేసి ఈ ఫోటో షూట్ మనందరినీ ఆశీర్వదిస్తూ బ్రహ్మాండమైన వెలుతురుతో మీ అందరూ సంతోషపడే విధంగా మన సంబరాలు అంబరాన్ని అంటే విధంగా ఆ యొక్క వాసుకి పాము నుంచి వచ్చిన బాణసంచ దీన్ని మండలం కందూరు గ్రామంలో శ్రీ రామలింగేశ్వర క్షేత్రంలో.